అందరికీ నమస్కారం. ఈరోజు వార్తలు. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష కార్యదర్శులు మాకం శ్రీకాంత్, కిషోర్ బాబు మాట్లాడుతూ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అమర నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములకి ఘనంగా నివాళులర్పించారు. ఆయన సేవలు కొనియాడుతూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన ప్రాణత్యాగంకి సిద్ధపడి అమరణ నిరాహార దీక్ష తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుడు అమరజీవి పొట్టి శ్రీరాములని వారు పేర్కొన్నారు. అనంతరం ఆయన చేసిన సేవలను కొనియాడుతూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. పొట్టి శ్రీరాములు అమర్ రహే, అమర్ రహే అంటూ నినాదాలు చేశారు.
ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష, కార్యదర్శులు మాకం శ్రీకాంత్, కిషోర్ బాబు, ట్రెజరర్ నాగ సుదర్శన్, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్ష, కార్యదర్శులు తాయి వెంకటేశ్వర్లు, వెంకట్, గుత్తి ఆర్ఎస్ ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ నూతిమడుగు హరి, ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులు గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏం కాదు కదా, పోరాడతావు. అరగట్టు అట్లా. అదే అదే.
రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన పొట్టి శ్రీరాములు అమర హే, అమర హే, అమర హే. విన్నావా? టెంకాయ తీసుకో. రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన పొట్టి శ్రీరాములు అమర హే, అమర హే, అమర హే, అమర హే.
పొట్టి శ్రీరాములు అమర్ హై,
రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన పొట్టి శ్రీరాములు రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన పొట్టి శ్రీరాములు.
అమర్ హై, అమర్ హై. జై వాసవి. పొట్టి శ్రీరాములు గారు జై వాసవి. పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు చెన్నై మా చెన్నైలో మా చెన్నై మహానగరంలో నిరాహార దీక్షలు యాభై ఎనిమిది చేసి ఆంధ్ర రాష్ట్రము సపరేట్ కావడానికి కారణము ఆర్యవైశ్యులు అన్నందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది. అది అలాంటి యజ్ఞము ఇప్పుడు చేయడం కాదు, అప్పుడు చేయడం అంటే చాలా మహోన్నతము. అంతటి ముద్దు బిడ్డ మా మా కులంలో ఉండడం మాకు చాలా గర్వకారణము. ఆయన గుర్తుగా ఈరోజు వర్ధంతి రోజు మహా నివా నివాళి అందరు కలిసి చేసుకుంటున్నాము. అంతేకాకుండా ఈయన చుట్టుపక్కల ప్రాంగణం అంతా గ్రీనరీగా ఉండేదట జనవరి ముప్పై ఒకటి లోపల చేయాలని చిల్డ్రన్స్ పార్కు, ఆ ఇంటికొక చెట్టు అనే ప్రధానమంత్రి కాన్సెప్ట్ కూడా దీంట్లో చేయాలనేసి ఆర్యవైశ్యులంతా కలిసి తలా ఒక చెట్టు దంపతులతో వచ్చి నాటి మంచిగా కనిపించేట్లా సెంటర్ లో మూడు రోడ్ల కూడలిలో ఉన్నది ఈ ఈ ప్రదేశము. అదే కాకుండా ఆర్యవైశ్యులు ప్రతి ఒక్కరికి twenty three sixty five days వాటర్ మామూలుగా ఎవరన్నా సమ్మర్ లో వారం రోజులకు ఒక ఫ్లెక్సీ వేసుకొని చేస్తారు, కానీ ఆర్యవైశ్యులు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ప్రభుత్వ ఆసుపత్రి, రిజిస్టర్ ఆఫీసు, పోలీస్ స్టేషన్, మూడు స్కూళ్ళు ఈ కూడలిలో కంటిన్యూగా వాటర్ సప్లై చేయాలనే దాంతో మంచినీళ్ళు మినరల్ వాటర్ తో, ప్యూరిఫైడ్ వాటర్ తో అందరికీ నీళ్లు, సమ్మర్ లో అయితే కూల్ వాటర్, వింటర్ లో అయితే రెగ్యులర్ వాటర్. గత ఆరేళ్లుగా ఈ సేవ చేస్తున్నాము. ఇవన్నీ సహకరించిన మున్సిపాలిటీ వాళ్ళు అయితేమి, ఉన్న నాయకులు అయితేమి, అందరూ సహకరించినందుకు మరీ మరీ కృతజ్ఞతలు. జై వాసవి.
జై జై పొట్టి శ్రీరాములు అమర్ హై.
పొట్టి శ్రీరాములు అమర్ హై.